తిట్టడము అది దేవుని వాక్యం ప్రకారం సరైనది కాదు. మంచి వాక్యాన్ని దేవుడు మనతో పంచుకున్నాడు కదా సిస్టర్ సునీత గారు. ఓకే, బైబిల్లో క్లియర్గా రాయబడింది, మోషే కోపపడడం వల్ల ఆయన కానాన్ దేశానికి వెళ్ళలేకపోయాడు. నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఆయన ప్రిన్స్గా, యువకుమార యువరాజుగా ఉండేవాడు. ఇంకా నలభై సంవత్సరాలు ఆ మిద్యానులో ఆయన గొర్రెల కాపరిగా ట్రైనింగ్ పొందాడు. తక్కిన నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలను నడిపించాడు. మొత్తం నూట ఇరవై సంవత్సరాలు ఆయన దేవుని సేవలో ఉంటూ లాస్ట్కు కోపపడినందుకు, ఆ పది ఆజ్ఞలు పగలగొట్టినందుకు ఒకసారి దేవుడు ఆ బండతో మాట్లాడయ్యా నీళ్ళు వస్తాయంటే ఆ కోపంతో బండను కొట్టాడంట. అనవసరంగా ప్రియులరా ఆ కోపంకి he lost ఆ కానాన్ దేశానికి ఆయన వెళ్ళలేకపోయాడు. సో బైబిల్లో బ్రదర్ చెప్పినట్టు కోపపడుడి కానీ ఏం చేయకుడి, పాపము చేయకుడి. యాంగర్, నేను చాలాసార్లు చెప్పాను ప్రియులరా, యాంగర్ ఏఎన్జిఈఆర్, దానికి ముందు డి పెడితే ఏమవుతుంది? డేంజర్, కోపం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాట, ఆ రాజు ఆ కోపముతో ప్రియులరా ఇరవై మంది యాజకులను ఎదిరించి ఆడ బలి అర్పించబోయాడు ప్రియులరా. అప్పుడు లాస్ట్కి ఆయన తరిమేశారంట. ఆయన నొసట కుష్ఠరోగము పుట్టిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో యాంగ్రీ, యాంగర్ అంత ఘోరమైన పాపం అంట కదా. యేసు ప్రభు కోపపడ్డాడు కానీ ఆయన పాపము మాత్రం చేయలేదు. ఎక్కడ కోపడ్డాడు తెలుసండి? ఒకరోజు యేసుక్రీస్తు మందిరానికి వెళ్ళినప్పుడు వినోద్ గారు అక్కడ మందిరంలో అందరూ వ్యాపారం చేస్తున్నారంట. మందిర ఆవరణంలో వ్యాపారం, పావురాలు అమ్ముతున్నారంట. రూకలు మార్చు అంటే ఇప్పుడు మనం డాలర్స్ తీసుకెళ్ళి ఎక్కడన్నా మనం ఇస్తే వాళ్ళు రూపీస్ ఎట్టిస్తారో అలా రూకలు మార్చేవారంట మందిరంలో, మందిర ఆ కాంపౌండ్లో. యేసు ప్రభు కోపపడ్డాడనే ఆ మాట లేదు కానీ ఆయన యాక్షన్ చూస్తే మనకేమనిపిస్తుందాడా? కోపం కదా సిస్టర్? టేబుల్స్ అన్ని తలకిందులు చేశాడంట షీల. ఆ ఆవులను, మేకలను, లేకుంటే అక్కడ ఉన్న పశువులను, పావురాలన్నీ తరిమేశాడంట. ఒక విప్పు తీసుకున్నాడంట, అంటే ఒక కొరడా తీసుకుని అందరిని తరుముతున్నారంట ప్రియులారా. దేవుని మందిరంలో వ్యాపారం ఏంటి? నాకు కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది ప్రియులారా, మన మందిరంలో ఎలాంటి వ్యాపారం చేయొద్దు. మనం కానుక ఏమైనా ఇవ్వాలంటే డైరెక్ట్గా వచ్చి ఆఫరింగ్ వేయాలి అంతేగాని కొన్ని చర్చెస్లో కోత పండగ, హార్వెస్ట్ ఫెస్టివల్ అని చేస్తారు. వాళ్ళు you know పది రూపాయల బిర్యానీ లేకపోతే యాభై రూపాయల బిర్యానీ నూట యాభైకి అమ్మడము, ఆ కానుక తీసుకెళ్ళి ఇస్తారు. సో మనం దేవుడు అలాంటి కానుకలు యాక్సెప్ట్ చేస్తాడా బ్రదర్? సో మన మందిరంలో వ్యాపారం చేయవద్దు. ఈ రోజు వరకు ప్రియులారా, నాకు తెలిసి అల్వాల్ ప్రాంతంలో మనం ఎప్పుడే కానీ మన మందిరంలో వ్యాపారం చేసినట్టు కదా, డబ్బులతో మనం డీలింగ్ చేసినట్టు ఎప్పుడైనా గుర్తుందా ప్రియులారా మీకు? నాకు తెలిసి కానీ లేదా చేయవద్దు ప్రియులారా. ఏమైనా ఇస్తే ఫ్రీగా ఇవ్వాలి కానీ, లేకుంటే అవి బయట చూసుకోవాలి కానీ మందిరంలో మాత్రం అది చేయకూడదు. యేసు ప్రభు ఎక్కడ కోప్పడ్డాడంటే చూడండి, మందిరంలో కోప్పడ్డాడు. ఎందుకు కోప్పడ్డాడు? మందిరంలో వ్యాపారం ఏంటయ్యా? అప్పుడు ఇంకో మాట అంటాడు యేసు ప్రభు, నా మందిరాన్ని మీరు దొంగల గుహగా చేశారు. సో వ్యాపారంగా స్టార్ట్ అయిన ఆ యొక్క బిజినెస్ దొంగల గుహగా మారిపోయింది. దేవుని మందిరం దొంగల గుహగా. సో అందుకే అక్కడ యేసు ప్రభు కోపపడ్డాడు. కోపపడ్డాడు అనే మాట లేదు కానీ he was angry. Tables అన్ని తలకిందులు వేసేసాడు. కొరడా తీసుకుని అందరిని తరుముతున్నారు. నా మందిరము ప్రార్థన మందిరం అనబడేది మీకు తెలియదా? ఈ మందిరాన్ని మీరు వ్యాపార స్థలంగా చేస్తారా అని చెప్పి ఆయన కోపంతో అందరినీ కొట్టాడు. ఇంకొక స్థలంలో కూర్చ చేయగల వాడిని, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన ఒక వ్యక్తిని యేసుక్రీస్తు స్వస్థపరిచాడు అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న పరిసయ్యులు శాస్త్రులు, ఈరోజు సబ్బత్ కాదా, ఈరోజు ఎందుకు స్వస్థపరిచావు అన్నప్పుడు యేసు వారిని కోపముతో కలయ చూచెను. He saw with angry, with anger. అదేం పెద్ద యాక్షన్ చేయలేదు కానీ he saw with anger అని మాట ఉంది. సో ఈరోజు దేవుడు తన దాసుని ద్వారా మనకు నేర్పించిన వాక్యం, కోపపడకూడదు. ఊరికనూరికనే అరవడము, ఊరికనూరికనే గట్టిగా మాట్లాడడము, ఊరికనూరికనే నేను కోపాన్ని చూపించుకోవడము, ఓకే, దేవుని వాక్యం ప్రకారము అది మంచిది కాదంట ప్రియులారా. అయినంత వరకు మనం ఎంత కూల్గా ఉంటామో అది మనకు అంత మంచిది. మోషే ఎంత కూల్గా ఉన్నాడంట కదా ప్రియులారా. లాస్ట్కు రెండో బైబిల్ రాయబడింది, భూమి మీద అందరికంటే మోషే సాత్వికుడు. కానీ ఆయన చేసిన యాక్షన్స్ ఎలా ఉన్నాయి? రెండు సార్లు కోపపడ్డాడు, అనవసరంగా కో. సో ఇక్కడ ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాట ప్రియులారా, అది ఓకే. ఆయన ఎవరు? నయమాను. నయమాను ఆల్మోస్ట్ ఏలియా చెప్పాడంట, ఎలీషా చెప్పాడంట, నువ్వు వెళ్ళి మునుగు, నీ కుష్ఠరోగం బాగా అవుతుంది. కోపడ్డాడంట. ఆ బయటకు వచ్చి ఆయన చేతులు నా మీద పెట్టి నా కొరకు ప్రేయర్ చేశాడు అనుకుంటే ఏదో సర్వెంట్తో చెప్పి పంపుతాడా, నేనంటే మర్యాద లేదా, అది ఇది అని కోపం తెలిపాడంట. ఆయన దాసుడు చెప్పాడంట, అయ్యా ఆయన ఏ పెద్ద మాట చెప్పాడు, నువ్వు అంత కోపడ్డావు? పెద్దగా ఏదైనా చేయమంటే చేసేవాడు కాదా? ఏదో వెళ్ళి యోర్దానులో మునగమంటే ఏడు సార్లు నీకు ఏం పోయింది అనుకుంటులే. అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి వెళ్ళి ఆయన ఏడు సార్లు మునిగాడు నయమాన్.
నామాన్ ఇంగ్లీష్లో ఎన్ఏఏఎన్ఏఎన్ నామాన్. అప్పుడు ఆయన ఏడు సార్లు యోర్దాను మునిగారు. ఎందుకు యోర్దాను అంటే ప్రియులారా? యేసుక్రీస్తు యోర్దాను నదిలో బాప్తిజం తీసుకున్నారు. యోర్దాను నదిని యెహోషువ ఆ యోర్దాను నదిలో నడుచుకుంటూ పోయినప్పుడు యోర్దాను నది రెండు భాగాలైనాయి. ఎలిషా ఏ ఎలిషా ఆ ఏలియా వీళ్ళు యోర్దాన్ నదిలో రెండు భాగాలు అయినప్పుడు వీళ్ళు నడుచుకుంటూ పోయారు. సో యోర్దాన్ నది it's very famous okay for baptism and God did so many miracles. ఆ రకంగా సో ఆ యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునిగిన వెంటనే ఆయన కుష్ఠరోగం అంతా బాగైపోయింది. సో నామాను కోపడ్డాడు, కానీ సర్వెంట్స్ కొద్దిగా సంజాయించారు, అలా చేయొచ్చా, అలా కోపడొచ్చా అంటున్న ఆయన కూల్ అయిపోయి మళ్ళీ ఆయన ఆయన చెప్పినట్టు విన్నాడు. సో ప్రియులారా, మనం చాలాసార్లు నేర్చుకున్నాం మనం, కోపం దేవుని బిడ్డలమైన మనకి అది తగదు. అయినంత వరకు మనం కూల్ ఉండడానికి ప్రయత్నం. మన ఇమ్మాన్యుయల్ బ్రదర్ గారు, ఆయన ఆయన మనం చూసాం మొదటి నుంచి, ఆయన చాలా కామ్గా ఉంటారు, very calm going. We thank God brother, ఈ వాక్యము మీరు చెప్పిన మాటలు నా హృదయాన్ని ఈరోజు నాటే really maintain good composure and patience, long suffering, ఓర్పు, సహనాన్ని మనం ప్రియులారా నేర్చుకుందాం. దేవుని బిడ్డలుగా మనకు అదే తగ్గుతుంది. So we deserve to be peaceful, calm, quiet. అలా ఉంటేనే మనకు తగ్గుతుంది. చివరికి మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సావాసం ఇక్కడ చేరిన బ్రదర్ వినోద్ గారి కుటుంబానికి, బ్రదర్ ఇమాన్యుయల్ గారి కుటుంబానికి, సిస్టర్ సునీత గారి కుటుంబానికి, బ్రదర్ దేవదానం గారి కుటుంబానికి, అనుష వారి కుటుంబానికి, అండ్ నన్ను ఎవరెవరైతే రాలేకపోయారో వాళ్ళందరి కుటుంబానికి ఇప్పుడు సదాకాలము, మా కుటుంబానికి, ప్రైజ్ లార్డ్ ఫెలోషిప్ కుటుంబానికి ఇప్పుడు సదాకాలం తోడైయుండుగాక. అందరం చెప్తాం గట్టిగా ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
అందరికి ప్రైజ్ లార్డ్ ప్రియులారా. We are little late today, so
మంచిది.